మన ఆర్డిటి కోసం, మన అనంతపురం కోసం సేవ్ ఆర్డిటి అంటూ ప్రజల మద్దతుతో కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా పాదయాత్ర చేపట్టి ఆర్డిటి పరిరక్షణ పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేసిన మన ప్రియతమ నేత, పిఎస్సి సభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, కళ్యాణదుర్గం సమన్వయకర్త, జనం మెచ్చిన నాయకులు శ్రీ డాక్టర్ తలారి రంగయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మీ నీరుగంటి మమతా సురేష్, మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు, కళ్యాణదుర్గం మున్సిపాలిటీ. మీ గూబనపల్లి నాగరాజు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కళ్యాణదుర్గం నియోజకవర్గం. మీ బిక్కి హరి, వైసీపీ నాయకులు, కళ్యాణదుర్గం నియోజకవర్గం. సేవ్ ఆర్డిటి అంటూ ఆర్డిటి పరిరక్షణ పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేసిన మన ప్రియతమ నేత, మాజీ పార్లమెంట్ సభ్యులు, కళ్యాణదుర్గం సమన్వయకర్త డాక్టర్ తలారి రంగయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మీ నీరుగంటి మమతా సురేష్, మీ గూబనపల్లి నాగరాజు, మీ బిక్కి హరి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కళ్యాణదుర్గం నియోజకవర్గం.